నేను తాగుతానమ్మా అప్పు పట్టుకో ఎందుకనమ్మా నాన్నకు పడుతున్నా ఎందుకు ఇది అట్లా తాపిస్తావా నేను తాగుతానుమా నాన్నకొచ్చు తాగుతావు నాకొచ్చు அதே அங்க தெய்வம் தம்சுல இல்ல மனசால பட்ரோ சொன்னாரன்னா பாத்தோமேடா கட்டி பட்கோ ദാരി സേദിയമാ പിഉര മൈ ഫയൂര വന്ദാ ആയ ഫയൂര കണ്ടോ കണ്ടോ ഇന്ത കണ്ടോ സൈക്കോട ബിഗേറ്റ് ആയി കേത്തു ആള് നോക്ക കേ కన్నమ్మ ఏ రోజన్నా అమ్మకు పట్టావా కన్నమ్మ ఇంకా పోయినా ఇవి నా కాఫీ నానే కాదు ఎవరికి ఎవరికి పోస్తే ఎవరికి పడతా ఆపకాన్న చూడు ఆ మమ్మీ అంట నడ్డిని చెయ్యబెట్టిది అవుతుంది చూడండి पाक्षि morally पाफ्य हो पोच सी chamado हमा पोचसीा प्रह drie खो पिर्टी दाई गिसी अर्णित को इसका यह कर तरीओ? झैम सुख मता Clemson